जीवा गेला नो ताई ले रेकॉर्ड दी ओ इवडे हमना जानकी से डबिंग जानकी और कैमरामैन तेरा 2 लाख उपलब्ध नहीं इस्तामन जेपी कॉल देसना 2 लाखल कावारे डीजे तवरा पैसे लेते दुबई होता इटल एन रोजल दिन कुंडुंटौ रा ఎక్కడ షూట్ లొకేషన్ అంటే అక్కడ చేసి దేవి కూడా ఫ్లైట్ టికెట్ ఏమని చెప్పు ఏ గ్రేప్ చూసుకుంటా కింద మసాలా ఉంటాడు నీ ఆసన్ రోడ్ నీ ఆసన్ రోడ్ నేను ఎంత ఎంజాయ్ చేశాను తెలంగాణ సాంగ్ మన నెలకొండ భగవత్ కేసరి అంటే నేను అడిగి పెట్టి యాస పెట్టించుకున్నా నేను ఇక్కడే కదా పెరిగింది తెలంగాణ అంటారు మనం ఇప్పుడు పైలం పీలంగా ఓకే ఇంకోసారి ఇవ్వండి సెంటిమెంట్ ద్వితీయజ్ఞం లేకుండా మంచి కలపాడు చేసిన విషయాన్ని మంచి కలపాడు చేసిన విషయాన్ని చూసి రిలేట్ చేసి మొక్కల్ని అంత జాగ్రత్తగా చూసుకుంటే మీ అమ్మాయి మందరి సినిమాలో తెచ్చి అమ్మ కూడా చేసింది ఇదివరకు మనం సుకుమారు మార్చేస్తాను కదమ్మా అన్ని అతను స్త్రీలనే గుర్తుపెట్టలేకపోయాం నైవీద్య చుకూర్ యశ్వంత్ మ్యూజిక్ డబల్ సంపాదించుకో

పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే అమ్ముతాం అనుకుంటా కోటి పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి అమ్ముతాను అనుకుంటా జానకి ఆడంత లక్కంటే నాదేనే కాదు కాదు నీది చెప్పు పెళ్ళప్పుడు చేసుకుందాం నీ బుర్ర మరీ గుర్ర కన్నా తక్కువ ఉంది ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా నా జాగా నా గుట్ట మధ్యలో గవర్నమెంట్ నీ గుట్ట నా జాగా నా గుట్ట కోతుల గుట్ట పేర్లనే కోతులు ఉన్నాయి పర్మిషన్ ఎట్లా ఇస్తాం

ఎందుకు సార్ గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదయ్యా గుట్టను ఐదు మీటర్లు అటువైపు మూచేయి బాగుంది సార్ అందరికీ నమస్కారం ఆనంద్ గుర్రం నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది పేరు పైలం పిలక సాయితేజ కరణం హీరో హీరోయిన్లుగా నటించారు ఆల్ ద బెస్ట్ టు పైలం పిల్లగా